హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో రుచికరమైన కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి. ముందుగా ఒక 10 పచ్చిమిర్చిని వేయించుకోవాలి. తర్వాత ఓ 2 కొబ్బరికాయ ముక్కలు ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. తర్వాత ఓ 2 మామిడికాయలని తొక్క తీసి అలా తురుముకోవాలి వీడియోలో చూపించిన విధంగా. మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిలో ఓ 5 వెల్లుల్లి రెమ్మలు, తర్వాత కొంచెం జీలకర్ర వేసి దాన్ని మెత్తగా పేస్ట్ కింద పట్టుకోవాలి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదేవిధంగా. తర్వాత మీరు ఆల్రెడీ కోసి పెట్టుకున్నారు కదా కొబ్బరికాయ ముక్కలు, దాన్ని కూడా వీడియోలో చూపించిన విధంగా మెత్తగా మెత్తగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది ఎంత మెత్తగా అయిపోయిందో. అయితే ఈ మెత్తని దాన్ని ఏం చేయాలంటే, మనం ఆల్రెడీ తురుము పెట్టుకున్నాం కదా మామిడికాయ తురుము, ఆ తురుములో కలుపుకుని తర్వాత ఆ రెండింటినీ కలిపి తాలింపులు మేడం, ఆ రెండింటినీ కలిపి ఇలా తాలింపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా తాలింపులో కొంచెం పచ్చెనపప్పు, ఆవాలు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, ఇవి నాలుగింటిని కలిపి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, వీడియో కనిపించిన విధంగా. తర్వాత నేను ఆల్రెడీ మేము మిక్స్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్, కొబ్బరికాయ తురుము, పచ్చిమిర్చి, అలాగే మామిడికాయ తురుము, ఆ మూడింటిని కలిపి ఇలా తాలింపు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఉప్పు సరిపడా చూసుకుని మనం అడ్జస్ట్ చేసుకోవడమే. తర్వాత ఆ మిశ్రమాన్ని అలా బాక్స్లో తీసి స్టోర్ చేసుకుంటే వారం రోజుల వరకు ఎంతో రుచికరమైన కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి రెడీ.